సినిమాకి నేనే మ్యూజిక్ చేయాల్సింది. నన్ను అరవింద్ గారు ఒక మాట అడిగారు, మీకు చిరంజీవి సినిమా కావాలా, బాలు గారి కచేరీ కావాలా? నేను అన్నాను, సార్ యుఎస్ఏ సార్, ఎప్పుడో వీసా వచ్చేసింది, ఎప్పుడో వచ్చేసింది. నేను మరి అప్పుడు ఎన్ని 2 weeks 3 weeks? లేదు సార్ 6 weeks. అప్పుడు వెళ్తే 6 weeks, 1.5 months, 6 weekends అనమాట. వీకెండ్సే ఉంటాయి అక్కడ ప్రోగ్రామ్. అంటే you are losing, ఇలాగే ఇలా ఇలా వేలు చూస్తూ అన్నారు, you are losing Chiranjeevi movie, Chiranjeevi గారి పిక్చర్, హీరో గారి పిక్చర్ మిస్ అవుతున్నారు. నాకు బాలువే ముఖ్యం సార్ అలాగే అనేసాను. మీ చిరంజీవి గారి పిక్చర్ ముఖ్యం, బాలు కచేరీ ముఖ్యం? నాకు బాలు కచేరీ ముఖ్యం సార్. అప్పుడు బాలు అన్నాడు, రే నీకు బుద్ధి ఉందారా, నీకు సినిమాను వదులుతావారా పిచ్చావాడా, నాకు ఇవ్వలేదు కదరా చిరంజీవి మ్యూజిక్ ఛాన్స్, నీకు దొరికింది నువ్వు ఎలా వదిలేస్తావు? అరవింద్ గారు చూడు ఎంత మంచివాడు చూడు, నువ్వు గుర్తు పెట్టుకొని నువ్వు గ్యాంగ్ లీడర్కి అంత బాగా పనిచేసావని నిన్ను పెడుతూ ఉంటే వాళ్ళ మంచితనాన్ని వదులుకున్నావే. లేదు నేను ఎవరినైనా చూసుకుంటాను, లేకపోతే బేస్ గిటార్ అక్కర్లే, గిటార్ లేకుండా నేను ఉంటాను. బావా లేదు నేను వస్తున్నాను చెప్పేశాను, ఇప్పుడు వెళ్ళినా కూడా గెట్అవుట్ అంటారు నన్ను.